Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, తన ఆహా ఓటీటీలో ఓహో అని సాంబ్రాణి వేసుకుంటున్నాడుగా అని ముచ్చటించుకుంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, సడన్గా స్టార్ అయిన ఐకాన్ బాబు తాను స్వయం కృషితో వచ్చానని, సెల్ఫ్ మేడ్ స్టార్ అని, నెక్స్ట్ జనరేషన్ కిడ్స్ని నమ్మించడానికి ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడని, కానీ హిస్టరీని గూగుల్ తల్లి ఎప్పటికీ మర్చిపోదని విషయాన్ని మర్చిపోతున్నాడు కామెడీగా. ఇక ప్రస్తుత సిచ్యుయేషన్లోకి వస్తే సోషల్ మీడియాలో ఐకాన్ బాబు డీపీతో ఉన్న బోట్ అకౌంట్స్తో పవన్ కళ్యాణ్ని, రామ్ చరణ్ని పొద్దస్తమానం అటాక్ చేస్తూ ఉంటారు. ఆఖరికి మెగాస్టార్ చిరంజీవిని సైతం వదలరనమాట. దీని వెనక ఎవరున్నారా అని ఆరా తీస్తే అమ్మ పుట్టినిల్లు మేనమామకి తెలీదా, అంత అవసరం వేరే ఎవరికుంటదేటి అని బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లో ఛాయాదేవి లెవెల్లో సెటైర్లు వేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇక ఐకాన్ బాబు విషయానికి వస్తే ఫక్తు పొలిటీషియన్కి ఏమాత్రం తీసిపోను అంటున్నాడు అనమాట. రీసెంట్ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్లో సైతం సెల్ఫ్ మేడ్ అని డబ్బా కొట్టుకుని ఇప్పుడు సడన్గా తన సొంత ఓహో ఓటీటీలో సాంబ్రాణి వేయడం స్టార్ట్ చేశాడు మెగా హీరోలకి. మనకు తెలుసు కదా, సైన్మాల్లో రెమ్యూనరేషన్ తక్కువ ఇస్తున్నారని బాలయ్య బాబు ఇష్టం లేకపోయినా ఓహో ఓటీటీలో ఏదో స్టాండప్ కామెడీ షో చేస్తున్నాడని, ఇక సొంత ఓటీటీ కావడంతో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నాడు ఐకాన్ బాబు. తన పైన సోషల్ మీడియాలో నెటిజన్స్కి ఇంకా కామన్ పబ్లిక్కి ఉన్న ఒపీనియన్స్ పైన క్లారిటీ ఇచ్చేందుకు దీన్ని వాడేసుకుంటున్నాడు అనమాట. ఎందుకు అంటే తెలుసు కదా, ఐకాన్ బాబు సైన్మా తొందరలో రిలీజింగ్ కాబోతోందని. మరి సైన్మాని అందరూ చూస్తేనే కదా హిట్ అయ్యేది, అందుకే అనమాట. మామూలుగా అయితే ఇన్ని క్లారిఫికేషన్లు బాబు ఎందుకు ఇస్తాడు చెప్పండి అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇక ఓహో షో విశేషాల్లోకి వెళ్తే యాంకర్ బాలయ్య బాబు, చూడు ఐకాన్ బాబు, నీకు ఏ హీరో పోటీ అనుకుంటున్నావు, ప్రభాసా లేక మహేషా అని అడిగితే దానికి ఐకాన్ బాబు టక్కున పుష్ప సైన్మాలోని లిరిక్స్ పాడి నాకు నేనే పోటీ అని సెలవిచ్చాడనమాట. ఈ మాత్రం స్క్రిప్టెడ్ క్వశ్చన్కి పాపం ఆ ప్రభాసు మహేష్ బాబు పేర్లు తీయడం ఎందుకట. ఇక సడన్గా జనసేనాని pawan kalyan ఫోటో చూపెట్టి బాలయ్య బాబు మీ అభిప్రాయం ఏమిటి అని అడగ్గా pawan kalyan తన స్ఫూర్తి అని, తన ధైర్యాన్ని చిన్నప్పటి నుంచి చాలా దగ్గరగా చూశానని, చాలా ఇన్స్పిరేషన్ అని సాంబ్రాణి వేశాడనమాట. ఇక మెగాస్టార్ చిరంజీవి ఫోటో కూడా చూపెట్టి అభిప్రాయం అడగ్గా ఆయన తన దైవం అన్నట్టు కలరింగ్ ఇచ్చాడు. చిన్నప్పటి విశేషాలు కూడా చెప్పి ఆర్టిఫిషియాలిటీ యాక్ట్ చేశాడు. కాకపోతే యాంకర్ బాలయ్య బాబు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్తో ఇన్నర్ ఫీలింగ్స్ని చెప్పకనే చెబుతూ వచ్చాడనమాట ఆశాంతం. ఇక రీసెంట్ ఎలక్షన్ కాంట్రవర్సీ గురించి ఒక క్వశ్చన్ అడిగించుకొని దానికి కూడా సద్గురు లెవెల్లో ఏదో లాజిక్ చెప్పాడు. నేను దేనికైనా నో చెప్తే అది వ్యక్తికి చెప్పినట్టు కాదని, అది సబ్జెక్టుకు చెప్పినట్టు అని, Difference of opinions is not equal to differences, differences are differences, opinions are opinions, so L H S equal to R H S అని ఎదురుగా ఉన్న బాలయ్యకి సైతం అర్థం కాని లెవెల్లో ఏదో చెప్పేశాడనమాట. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు ఎందుకు ఐకాన్ బాబు సడన్గా మెగా హీరోస్ కోసం ఇంత కష్టపడిపోతున్నాడు అని తల గోక్కోగా పక్కనే ఉన్న సినిమా మేధావులు ఓరిని తస్సారావుల బొడ్డు, ఐకాన్ బాబు సినిమా రిలీజింగ్కి రెడీగా లేదేటి, అందుకే ఈ సాంబ్రాణి పొగ అని సర్కాస్టిక్గా చెప్పారనమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.